Hi everyone, welcome to Balu I Q online classes. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ అండి. పాలిటీకి సంబంధించి ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఆర్గనైజ్డ్గా అనమాట ట్రిక్స్ రూపంలో మీకు చెప్పి ప్రొవైడ్ చేయడం జరిగింది ఒక కోర్సులోని. మీకు Balu IQ యాప్లో అందుబాటులో ఉంది. దాని యొక్క వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. అలాగే దాని యొక్క ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెట్టాను అనమాట. బైలింగ్వల్ ఎక్స్ప్లెనేషన్ అండ్ మెటీరియల్ ఉంటుంది. చాలా నీట్గా ప్రతి ఆర్టికల్ని కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఓకే, అలాగే వాటికి సంబంధించిన ట్రిక్స్ చెప్తూ, సవరణలకు సంబంధించినటువంటి ట్రిక్స్ చెప్తూ మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అయితే ఇది మీకు ఫ్రైడే వరకు అవైలబుల్ ఉంటుంది. మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఈ కోర్స్ కావాలని అనుకుంటే. చాలామంది ఓకే కాన్స్టిట్యూషన్ చదివేటప్పుడు ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగిందనమాట. ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అందరు విద్యార్థులకు కూడా యూజ్ అవుతుందన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది Balu IQ యాప్ది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లో Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే కూడా మీకు ఈ కోర్స్ అనేది కనిపిస్తుంది. దాంతోపాటు చాలా థియరిటికల్ కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బెంగాల్ వర్సిటీలకు ఓకే వీసీల సెర్చ్ కమిటీకి ఇటీవల సుప్రీంకోర్టు నియమించినటువంటి కమిటీకి అధ్యక్షులు ఎవరు? ఓకే, బెంగాల్లో ఏవైతే మనకి యూనివర్సిటీస్ ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి వీసీలు అంటే వైస్ ఛాన్సలర్లకు సంబంధించి అనమాట సుప్రీంకోర్టు అనేది ఒక సెర్చ్ కమిటీని నియమించిందనమాట. ఎందుకంటే ఆ రాష్ట్రంలో గవర్నర్ గారికి నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమంత్రి గారికి అనమాట ఒక సందిగ్ధ వాతావరణం నెలకొందనమాట. సో దీనికి సంబంధించి ఓకే సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందండి కేసు. సో దీంతో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే వీసీలకు సంబంధించి ఒక సెర్చ్ కమిటీని అపాయింట్ చేయడం జరిగింది. మరి ఆ కమిటీకి చైర్మన్ ఎవరు అంటే options Justice U U Lalit, Justice Hima Kohli, Justice A S Bopanna, Justice Sanjiv Khanna. So answer వచ్చేసి జస్టిస్ యుయు లలిత్ గారండి. ఓకే, ఇక్కడ చూద్దాం బెంగాల్లో వర్సిటీలకు వీసీల సెర్చ్ కమిటీ అనమాట. చూడండి, మాజీ సీజే మాజీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినటువంటి జస్టిస్ యుయు లలిత్ గారిని అధ్యక్షులుగా నియమించినటువంటి సుప్రీంకోర్టు. పశ్చిమ బెంగాల్లోని దాదాపు పదకొండు రాష్ట్ర విశ్వవిద్యాలయాలకు ఏవైతే మనకి స్టేట్ లెవెల్లో విశ్వవిద్యాలయాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఉపకులపతులు అంటే వైస్ ఛాన్సలర్లకు ఎంపిక నియామక కమిటీకి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ యువి లలిత్ను సుప్రీంకోర్టు నియమించిందండి. విశ్వవిద్యాలయాల యొక్క నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే గవర్నర్ సివి ఆనంద్ బోస్ల మధ్య ప్రతిష్టంభన నెలకొన్న నేపథ్యంలో ఈ సమస్య అనేది సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందనమాట. సో అయితే దీనికి సంబంధించి జస్టిస్ సూర్యకాంత్ అలాగే జస్టిస్ ఉజ్జల్ భూయాన్లు ధర్మాసనం ఈ కేసును విచారిస్తూ గవర్నర్ కార్యాలయం కార్యాలయం రాష్ట్ర ప్రభుత్వం సమ్మతించినందున ఓకే సమ్మతించినందున ఐదుగురు సభ్యులతో కూడినటువంటి సెర్చ్ కమిటీని ఓకే అపాయింట్ చేస్తున్నట్లు మనకు ప్రకటించడం జరిగిందండి. అయితే ఈ సెర్చ్ కమిటీ ఏంటంటే అంటే ముగ్గురు వ్యక్తుల పేర్లను అక్షర క్రమంలో సూచిస్తూ ప్యానెల్ని సిద్ధం చేస్తుంది, అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సూచిస్తుంది అనమాట. ఒకవేళ ఈ ప్యానెల్ సూచించినటువంటి పర్సన్స్ కనుక వీసీలకు సంబంధించిన పర్సన్స్ కనుక ముఖ్యమంత్రి గారికి ఏమైనా సరే అబ్జెక్షన్స్ ఉంటే వాటి మళ్ళీ గవర్నర్ గారికి పంపించాలి. ఓకే, మొత్తం ఈ ప్రక్రియ అంతా కూడా విత్ ఇన్ త్రీ మంత్స్లోగా పరిష్కరించాలి, ఓకే కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అనమాట సుప్రీంకోర్టు ఈ సెర్చ్ కమిటీ నియమించడం జరిగింది. డెఫినెట్లీ చాలా చాలా ఇంపార్టెంట్. పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా లేదా నార్మల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా ఖచ్చితంగా మనకి క్వశ్చన్ వస్తుంది.
రైట్. సో సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. నిరంతర నిఘా అనేది నిందితుడి యొక్క వ్యక్తిగత గోప్యత హక్కును ఉల్లంఘించడమే అని సుప్రీంకోర్టు ఏ హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఇటీవల తొలగించింది? ఓకేనండి. నిరంతర నిఘా అంటే అర్థం ఏంటంటే ఎవరైనా సరే నిందితుడు ఉన్నప్పుడు అతనికి బెయిల్ ఇచ్చారనుకోండి, సో అతనికి సంబంధించి అనమాట ఒక కోర్టు ఏం చేస్తుందంటే మీకు ఓకే గూగుల్ మ్యాప్ ద్వారా ఓకే మీ తలక లైవ్ లొకేషన్ని ట్రాక్ చేస్తారు అని చెప్పేసి అనమాట వాళ్ళకి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు అతను ఏం చేస్తారంటే దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారనమాట. ఇలా రెగ్యులర్గా నిఘా పెట్టడం వల్ల ఏంటంటే ప్రైవసీ హక్కు ఉంటుంది కదా, అది కోల్పోతామని. సో దానికి సంబంధించి అది కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగిందండి. మరి ఏ హైకోర్టు ఇచ్చింది judgement? Calcutta high court, Thiruvananthapuram high court, Madras high court, Delhi high court అండి. ఓకే, ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ఇక్కడ చూద్దాం చూడండి. నిరంతర నిఘా నిందితుడి యొక్క గోప్యత హక్కు ఉల్లంఘనే సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఏదైనా సరే దర్యాప్తు సంస్థ నిరంతర నిఘాకు వీలు కల్పించేలా నిందితుడికి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడం అతని యొక్క వ్యక్తిగత ఓకే గోప్యత హక్కును ఉల్లంఘించడమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసు ఏంటంటే ఒకరు డ్రగ్స్ కేసులో అనమాట, నైజీరియా జాతీయుడు అనమాట, అతని పేరు ఫ్రాంక్ వైటస్ అండి. ఓకే, అతనికి అనమాట ఓకే కేసు వేశారు, అతని మీద కేసు వేశారనమాట. కాకపోతే రీసెంట్గా అతనికి బెయిల్ వచ్చిందండి. ఆ బెయిల్ ఏంటంటే షరతులతో కూడినటువంటి బెయిల్ వచ్చిందనమాట. ఎలాంటి షరతులు అంటే మీ తలక లైవ్ లొకేషన్ని ట్రాక్ చేస్తాం గూగుల్ ద్వారా అని చెప్పేసి ఓకే షరతుల ద్వారా బెయిల్ ఇచ్చారనమాట. దీన్ని అతను ఛాలెంజ్ చేశారు. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను ఓకే వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం అంటూ అనమాట ఇవ్వడం జరిగింది. చూడండి, అధికరణం ఇరవై ఒకటి ద్వారా రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత గోప్యత హక్కు విఘాతం అని పేర్కొంది. అయితే మరి మీకు ఒక డౌట్ రాదు సార్, అతను విదేశీయుడు కదా, మరి ఎలా అంటే ఇక్కడ విదేశీయులకి వర్తించినటువంటివి ఏవి అంటే పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై. Okay, these are the five fundamental rights are not applicable to the foreigners అనమాట. ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది అప్లికబుల్ అవుతుంది, ఎందుకంటే అది రైట్ టు లైఫ్కి సంబంధించింది కాబట్టి అప్లికబుల్ అవుతుంది. చూడండి ఇక్కడ article fifteen, article sixteen, article nineteen, article twenty nine, thirty అనేది అప్లికబుల్ అవ్వనమాట. ఇదేంటి ఫిఫ్టీన్ ఆర్టికల్ ఏంటంటే అంటే మనకి prohibition of discrimination on grounds of caste, gender, అంటే భారతీయులకు మాత్రమే అనమాట, భారతదేశం యొక్క టెరిటోరియల్ లోపల అనమాట. ఓకే, ఇది వర్తిస్తుంది అనమాట. Caste, gender, next place of birth, next racism, next వచ్చేసి ఇవన్నీ కూడా అనమాట. వాటి మీద వివక్షత ఉండకూడదు. పదహారుది ఏంటండి అంటే ఆర్టికల్ నెంబర్ సిక్స్టీన్ ఏంటండి అంటే equal opportunities in the public employment. అలాగే ఇది ఎడ్యుకేషన్కి సంబంధించి ఫిఫ్టీన్ అవుతుంది. మరి నైన్టీన్ ఆర్టికల్ వచ్చేసి స్వేచ్ఛ అనమాట, మాట్లాడే స్వేచ్ఛ అనమాట, దాని మీద రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అలాగే twenty nine article thirty are related to the minorities అండి. భారతదేశంలో మైనారిటీస్కి సంబంధించినటువంటి డెఫినేషన్ మిగతా విషయాలు చెప్పేది ఆర్టికల్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే. ఓకే, విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకునే హక్కు మైనారిటీలకు ఉంది అని చెప్పేది మనకి article number thirty. So these five ఓకేనండి are related to the exclusively Indians only, are not applicable to the foreigners అనమాట. కాబట్టి ఈ వ్యక్తిగత ఓకే, గోప్యత ఏదైతే ఉందో article twenty one is applicable to the foreigners అనమాట. అందుకనే ఇతను నైజీరియా దేశస్తుడు అయినప్పటికీ కూడాను సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వ్యక్తిగత గోప్యత హక్కు ఉంటుంది కాబట్టి దానికి భంగం కలిగేలా చేయకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి చూడండి. Okay, justice Abhay okay S Oka and justice Ujjal భుయాలతో కూడిన సర్వోన్నత న్యాయస్థానం ఏం చెప్పిందంటే తొలగించిందనమాట షరతుల్ని. తన కదలికలను ఎప్పటికప్పుడు గూగుల్ మ్యాప్ ద్వారా తెలుసుకునేలా పోలీస్ అధికారికి లొకేషన్ షేర్ చేయాలని హైకోర్టు ఆదేశించడాన్ని నిందితుడు సుప్రీంకోర్టులో సవాల్ చేశాడు. బెయిల్పై విడుదల నిందితుడికి వ్యక్తిగత జీవితంలో నిరంతరం తొంగి చూసేలా దర్యాప్తు సంస్థను అనుమతించడం తగదని జస్టిస్ అభయ్ ఎస్ఓక్ నేతృత్వంలోని ధర్మాసనం చేసిందనమాట. అటువంటి షరతు అధికరణం ట్వంటీ వన్ ద్వారా రాజ్యాంగం కల్పించినటువంటి వ్యక్తిగత గోప్యత హక్కునికి విఘాతం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో ఇది కూడా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, అంటే ఈ కేసుకు సంబంధించి కాకపోయినా ఇండైరెక్ట్గా మనకి డెఫినెట్గా దీని మీద కూడా క్వశ్చన్ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూడండి, పద్దెనిమిదవ లోక్సభలో విజేతల యొక్క సగటు ఓకే ఓట్లు వచ్చేసి ఫిఫ్టీ పాయింట్ ఫిఫ్టీ ఎయిట్ అని ఇటీవల వెల్లడించింది ఎవరంట? ఓకేనండి, ఎవరైతే లోక్సభ ఎన్నికల్లో గెలిచారో ఎయిటీన్త్ లోక్సభకి ఎన్నికయ్యారో five hundred forty two members వాళ్ళ యొక్క ఓకే అంటే ఓట్ల పర్సంటేజ్ అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యావరేజ్గా పడిన ఓట్ల పర్సంటేజ్ అంటే యాభై పాయింట్ యాభై ఎనిమిది పర్సెంటేజ్ అని ఇటీవల ఒక సంస్థ చెప్పిందంటే ఏ సంస్థ చెప్పింది? కేంద్ర ఎన్నికల సంఘం, లోక్సభ సెక్రటరీ జనరల్, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, next association for democratic republic అంట, ఓకే రిఫార్మ్స్ అంట. సో మరి ఎవరు చెప్పారంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు ఏం చెప్పారంటే fifty point five eight percentage అనేది యావరేజ్గా వచ్చింది. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక లక్ష ఓట్లు తీసుకుందాం. ఓకే, లక్ష ఓట్లు కనుక తీసుకుంటే యాభై పాయింట్ యాభై ఎనిమిది శాతం యావరేజ్ పడ్డాయంట ఒక్కొక్కరికి, అంటే దాదాపు యాభై వేలకు పైగా ఓట్లు పడ్డాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అంటే ఇక్కడ యావరేజ్ అంటే అర్థం ఏంటంటే ఒక్కొక్కరికి ఓకే అరవై వేలు పడచ్చు, డెబ్బై వేలు పడచ్చు, అంటే కొంతమందికి అరవై శాతం పడచ్చు, డెబ్బై శాతం పడచ్చు, కొంతమంది నలభై ఐదు శాతం పడచ్చు. ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ టూ మెంబర్స్లకి యావరేజ్ని క్యాలిక్యులేట్ చేస్తే ఒక్కొక్క వ్యక్తికి కూడా యాభై పాయింట్ యాభై ఎనిమిది శాతం అనేది వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇక్కడ ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో పోలైనటువంటి మొత్తం ఓట్లలో విజేతల సగటున యాభై పాయింట్ యాభై ఎనిమిది శాతం ఓట్లను సాధించారని గత సార్వత్రిక ఎన్నికలతో కంపేర్ చేస్తే రెండు శాతం తగ్గినట్లు చెప్పిందనమాట అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనేది. A D R and national election watch ఓకేనండి, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలకు సంబంధించి ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాల్లో ఐదు వందల నలభై రెండు చోట్ల ఓట్ల షేరింగ్పై సమగ్ర విశ్లేషణను విడుదల చేశాయి రీసెంట్గాను. అయితే గుజరాత్లోని సూరత్ నియోజకవర్గం అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు కాబట్టి అక్కడ మరి స్టడీ చేయలేదండి. ఓకేనండి, దాన్ని విశ్లేషణ నుంచి మినహాయింపించారండి. ఈ ఎన్నికల్లో అంటే రెండు వందల డెబ్బై తొమ్మిది మంది విజేతలు యాభై ఒక్క శాతం ఓకే ఓట్లలో సగానికి పైగా సాధించిన వ్యక్తులు ఉన్నారంట. భారతీయ జనతా పార్టీకి సంబంధించి అయితే రెండు వందల ముప్పై తొమ్మిది మందిలో డెబ్బై ఐదు మంది యాభై శాతం కంటే తక్కువ ఓట్లు సాధించారంట. కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే తొంభై తొమ్మిది మందిలో యాభై ఏడు మందికి యాభై శాతం కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ప్రాంతీయ పార్టీల్లో సమాజ్వాదీ పార్టీ నుంచి అంటే మొత్తం పార్టీల తలక లిస్ట్ అంతా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం విజేతల్లో ఐదు వందల మూడు మంది అంటే కోటీశ్వర్లు ఉన్నారంటే. ఇందులో రెండు వందల అరవై రెండు మంది యాభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఓట్లతో గెలవడం జరిగిందంట. కోటీశ్వర్లు కాని వారిలో ముప్పై తొమ్మిది వందల పదిహేడు మంది కూడా ఈ మార్కును సాధించారంట. అలాగే ఐదుగురు అభ్యర్థులు రెండు వేల ఓట్ల కంటే తక్కువ ఓట్ల తేడాతో గెలిచారు. అంటే రెండు వేల ఓట్ల కంటే తక్కువ ఓట్లతో గెలిచారనమాట. అంటే ఏంటి మెజారిటీ అనేది టూ థౌజండ్తో గెలిచారనమాట. మనకేంటి మెజారిటీ క్యాలిక్యులేషన్ ఎలా జరుగుతుంది అంటే మనకి ఓకే గెలిచిన అభ్యర్థికి అలాగే ఓడిపోయిన అభ్యర్థికి ఉన్నటువంటి డిఫరెన్స్ అనమాట. ఏకి బీకి, ఏకి ఎగ్జాంపుల్ ఒక పదివేల ఓట్లు వచ్చాయనుకోండి, సో బీకి ఒక తొమ్మిది వేల ఓట్లు వస్తే ఓకే ఏ అనే అభ్యర్థి వెయ్యి ఓట్ల మెజారిటీతో గెలిచినట్టు మనం యాక్చువల్లీ. ఓకేనండి. ఎందుకంటే మనది first past the post system, ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళే గెలుస్తారనమాట. It is not the matter of percentage of voting. ఓకేనండి. ఇండివిజువల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం first past the post system అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి అలాగే చాలామంది చెప్తుంటారు డిపాజిట్స్ కూడా రాలేదని అంటుంటారండి. ఏంటి డిపాజిట్ కూడా రాకపోవడం ఏంటి అంటే మనకి మొత్తంగా పోలై చెల్లిన ఓట్లలో ఓకేనండి ఒక లక్ష ఓట్లు పోలయ్యి అందులో ఒక పదివేల ఓట్లు చెల్లలేదండి, తొంభై వేల ఓట్లు ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్ వ్యాలిడ్ ఓట్లు, అందులో వన్ సిక్స్త్ రావాలంటే పదిహేను వేల ఓట్లు రావాలన్నమాట. అంటే వ్యాలిడ్ అయినటువంటి ఓట్లు కనుక మినిమం వన్ సిక్స్త్ వస్తేనే వాళ్ళు చెల్లించినటువంటి డిపాజిట్ ఏదైతే ఉందో అది బ్యాక్ ఇస్తారనమాట, లేదంటే డిపాజిట్ పోతుందన్నమాట. కాబట్టి డిపాజిట్ పోవడం కానీ లేదంటే మెజారిటీ కానీ ఈ పాయింట్లన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే first past the post system కూడా తెలుసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. ఓకేనండి రైట్. ఒకసారి ఇంకొక పాయింట్ చూద్దామండి. ఇక్కడ ఐదు వందల నలభై రెండు మంది విజేతలు, డెబ్బై నాలుగు మంది మహిళలు. వీరిలో త్రిపురలో తూర్పు నుంచి ఓకే కృతీదేవి అరవై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు శాతం ఓట్లతో గెలిచారంట. ఒక అత్యధిక మెజారిటీతోనే అలాగే అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ ఓట్లతో గెలవడం జరిగిందంటే. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్స్లో అడగవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే మనకి గ్రూప్ వన్లో ఓకే గ్రూప్ వన్ ఎగ్జామ్లోని అలాగే గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా మనకి ఓకే ఈ అసోసియేట్ మనకి డెమోక్రటిక్ రిఫార్మ్స్కి సంబంధించి వాటితో పాటుగా మిగతా విషయాలు కూడా పార్లమెంట్లో పర్సంటేజెస్ని కంపేర్ చేస్తూ క్వశ్చన్స్ అడిగారు రీసెంట్ APPSC ఎగ్జామ్స్లో కూడాను. కాబట్టి మీకు ఇది డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఈ ఇమేజ్ అనేది మీరు దాచుకోండి. ఓకే, నేను మీకు ఖచ్చితంగా నేను మీకు ఈ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ చూడండి అమ్మా. రైట్, మన యాప్లో కూడా మనం వీడియోస్ పెట్టినప్పుడు ఏంటంటే కంప్లీట్గా మీకు ఓకే పాలిటీ థియరిటికల్ క్లాసెస్తో పాటు దాని కరెంట్ అఫైర్స్కి ఒక సెపరేట్ ఫోల్డర్ పెట్టి మీకు ఇందులో చెప్పిన కంటెంట్ అంతా కూడా మీకు బోనస్ కంటెంట్ లాగా ఇస్తున్నాను. దాంతోపాటు మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి మీకు పాలిటీ విషయంలో కానీ హిస్టరీ విషయంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా క్లాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే A P group two mains prepare అవుతుంటే వాళ్ళకు కూడా పేపర్ వన్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది. అలాగే ట్రిక్స్ కోర్స్ కూడా ప్రజెంట్ ఉంది అందుబాటులోని, అది కూడా మీరు చూడండి. పాలిటీలో ట్రిక్స్ రావాలి అంటే కూడా ఓకే ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ అన్నీ ఒకేలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే దానికి సంబంధించి కూడా కోర్సు లాంచ్ అయింది. అది మీకు ఫ్రైడే వరకు అందుబాటులో ఉంటుంది. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఆ కోర్స్ అనేది. నెక్స్ట్ చూడమ్మా, దివ్యాంగులను కించపరిచేలా ఎగతాళి చేసేలా చూపించడంపై ఇటీవల ఆగ్రహం వ్యక్తం చేసిన వారు ఎవరు? ఓకే, దివ్యాంగుల్ని కించపరుస్తూ ఎగతాళి చేస్తూ ఉంటే ఓకే అది కరెక్ట్ కాదని చెప్తూ ఆగ్రహం వ్యక్తం చేసి స్టేట్మెంట్స్ ఇచ్చింది ఎవరు అంటే మనకి జాతీయ మానవ హక్కుల కమిషనర్, సుప్రీంకోర్టు, దివ్యాంగుల సంక్షేమ మంత్రిత్వ శాఖ లేదా జాతీయ దివ్యాంగుల కమిషనర్? సుప్రీంకోర్టు అండి. రీసెంట్గా సుప్రీంకోర్టు గట్టిగా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకు రియాక్ట్ అయ్యారంటే ఒక సినిమాలో, ఒక బాలీవుడ్ మూవీలో అనమాట, ఓకే దివ్యాంగులకి సంబంధించి కొన్ని ఎగతాళి చేసేటటువంటి డైలాగులు ఉండడంతో దానికి సంబంధించి అనమాట ఒక ఆయన పిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగిందండి. ఆ పర్సన్ ఎవరండి అంటే మనకి ఇక్కడ నిపుణ్ మల్హోత్రా అనమాట. ఓకేనండి, నిపుణ్ మల్హోత్రా గారు వెళ్ళారండి. ఏ సినిమా అంటే ఆంక్ మిచోలి అనమాట సినిమా పేరు. ఇది ఒకసారి చూద్దాం మనం ఈ క్వశ్చన్. ఓకే, సినిమాలు ఇతర దృశ్య మాధ్యమాల్లో దివ్యాంగులను కించపరిచేలా ఎగతాళి చేసేలా చూపించడంపై సుప్రీంకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. నవ్వు తెప్పించడం కోసం దివ్యాంగుల యొక్క పాత్రలను వాడుకోవడాన్ని ప్రధాన న్యాయమూర్తి D Y Chandrachud, justice D Y Chandrachud నేతృత్వంలో ధర్మాసనం తీవ్రంగా తప్పుపట్టింది. ఓకే, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళ యొక్క అంటే బాడీ షేమింగ్ చేస్తూ ఓకే వాళ్ళ మీద జోకులు వేస్తూ నవ్వడం అనేది ఓకే శృతిమించి ఉంటున్నదని చెప్పేసి సుప్రీంకోర్టు అనమాట సీరియస్ అవ్వడం జరిగిందండి. అయితే వారిని గౌరవప్రదంగా చూపించాలని దృశ్య మాధ్యమాలు కొన్ని మార్గదర్శకాలను జారీ చేస్తుంది. ఎలాంటి ఓకే ఇబ్బంది లేకుండా వాళ్ళని రెస్పెక్ట్ ఇస్తూ చూపించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దివ్యాంగుల యొక్క పాత్రలను ఒక మోస పద్ధతిలో చూపించడం మానుకోవాలని స్పష్టం చేసింది. దీనివల్ల సమాజంలో వారిపై వివక్ష, అసమానతలు మరింత పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. పాత్రలను సృష్టించే సమయంలో అంటే రాసే సమయంలో అనమాట, ఒక క్రియేట్ చేసే సమయంలో అనమాట, ఓకే రూపకర్తలు ఎవరైతే ఉన్నారంటే రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దివ్యాంగులపై వినియోగించే భాష మీద కూడా డైలాగ్ రైటర్స్ కానీ వీళ్ళంతా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వికలాంగుడు లేదంటే మందబుద్ధి ఇలాంటి పదాలు వాడకూడదు అన్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా వికలాంగులు అనే పదం కాకుండా దివ్యాంగులు అనే పదాన్ని వాడుతున్నారు. మన ప్ర ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగానే దివ్యాంగులు అనే పదం వాడుతున్నారు. కాబట్టి ఈ పదాలు అసలు వాడకూడదు, వికలాంగుడు, మందబుద్ధి లాంటి పదాలు వాడకూడదని సుప్రీంకోర్టు చెప్పింది గట్టిగాను. వారి వైద్య పరిస్థితిని వాస్తవాలకు దగ్గరగా చూపించాలని, వక్రీకరించకూడదని కూడా మార్గదర్శకాల ధర్మాసనం స్పష్టం చేసింది క్లియర్ కట్గా. వాస్తవాలను చిత్రీకరించడానికి దృశ్య మాధ్యమాలు కృషి చేయాలని తెలిపింది. ఓకే, దివ్యాంగులు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళను మాత్రమే కాకుండా వారి విజయాలను, ప్రతిభ, సమాజానికి వారు చేసే సేవలను కూడా చూపించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. చాలామంది సర్వీస్ చేస్తున్నారు, చాలామంది మంచి మంచి ఓకేనండి అచీవ్మెంట్స్ చేస్తున్నారు యాక్చువల్లీ. సో కించపరుస్తూ మాట్లాడకూడదని చెప్పేసి ఓకే గట్టిగా అనమాట సుప్రీంకోర్టు చెప్పడం జరిగిందండి. మరి తీసుకుంటే బాలీవుడ్ మూవీ అయినటువంటి ఆంక్ మిచోలీలో దివ్యాంగుల్ని కించపరిచేలా సన్నివేశాలు ఉన్నాయని ఓకే నిపుణ్ మల్హోత్రా అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై తీర్పునిస్తూ సోమవారం అనమాట ఓకే ఈ మార్గదర్శకాలను సుప్రీంకోర్టు జారీ చేసింది. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనమ్మా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి జూలై ఇరవై మూడున బడ్జెట్ పెట్టనున్నట్లు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఓకే, త్వరలో జూలైలో అనమాట బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. మీరు అనొచ్చు సార్ బడ్జెట్ సమావేశాలు మనకు ఫిబ్రవరిలో జరుగుతాయి కదా అంటే, సాధారణంగా ఫిబ్రవరిలోనే జరుగుతాయి. కాకపోతే ఎన్నికలు జరిగాయి కాబట్టి ఫిబ్రవరిలో మనకు కేవలం ఒక ఇంటర్మ్ బడ్జెట్ మాత్రం ప్రవేశపెట్టారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టలేదు. సో నెక్స్ట్ మళ్ళీ పెరిగేటప్పుడు మనకి బడ్జెట్ సమావేశాలు అవుతాయి. అయితే ఈ బడ్జెట్ సమావేశాల్లోనే వర్షాకాల సమావేశాలు కూడా కలిపి జరుపుతారా ఏంటనేది మనకి క్లారిటీ లేదు. కేవలం ఏంటంటే మనకి ఎవరైతే మన పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన ఏంటంటే కిరణ్ రిజిజు గారు అనమాట ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది, బడ్జెట్ సమావేశాలు ఉంటాయని. బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి బడ్జెట్ సమావేశాల కింద దాన్ని కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ పార్లమెంట్ సమావేశాలంట జూలై ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు సమావేశాలు జరుగుతున్నట్లు ప్రకటించారు. నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు, వరుసగా కంటిన్యూగా సెవెంత్ టైం అనమాట. అత్యధిక బడ్జెట్లను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి ప్రణబ్ ముఖర్జీ అంట. సో అత్యధిక బడ్జెట్లను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి మొరార్జీ దేశాయ్ గారు అండి, ప్రణబ్ ముఖర్జీ గారు కాదు. కాబట్టి కింది వాళ్ళ సరికానిదంటే లాస్ట్ ఆప్షన్ అనమాట. ఇక్కడ చూడండి, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు జరగనున్నాయి. ఇరవై మూడున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ పెడుతున్నారండి. ఓకే, అలాగే ఇరవై రెండవ ఇరవై రెండున ఆర్థిక సర్వే కూడా పెడుతున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Economic survey and budget are the most most important, ఖచ్చితంగా చదవాల్సిందే. ఎకనామిక్ సర్వే అంటే అర్థం ఏంటంటే ప్రైమరీ సెక్టార్కి సంబంధించి, సెకండరీ సెక్టార్కి సంబంధించి, టెరిషరీ సెక్టార్కి సంబంధించిన ఉపరంగాలకు సంబంధించి కూడా అసలు లాస్ట్ టైం ఎకనామికల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్గా ఇస్తారనమాట. అది మనకి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి అఫీషియల్ డేటా కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామినేషన్స్లో అడుగుతారు. ఓకే, రీసెంట్ సర్వే ప్రకారం అని అడుగుతారు. అలాగే బడ్జెట్ మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి. ఏవైనా కొత్త పథకాలు ప్రకటించడం లేదంటే ఇప్పటివరకు ఉన్న పథకాలకి కేటాయింపుల విషయంలో కానీ కొన్ని డెఫినెట్గా అడుగుతారు. మనం కూడా చేద్దాం బడ్జెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే డెఫినెట్గా మన యూట్యూబ్ ఛానల్లో నేను మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. పాత వీడియోలు కూడా చూడండి. ఇంకా కంప్లీట్ థియరిటికల్ క్లాస్ కావాలంటే మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, మరి కేంద్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనకు రాష్ట్రపతి గారు ఓకే ద్రౌపది ముర్ము గారు ఆమోద ముద్ర వేసినట్లు చెప్పారు. నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఏడోసారి బడ్జెట్ పెడుతున్నారు. గతంలో సిడి దేశ్ముఖ్ మాత్రం ఎన్నిసార్లు వరుసగా బడ్జెట్ పెట్టారు. ఓకే, అంటే అత్యధిక సార్లు అంటే వరుసగా ప్రవేశపెట్టారనమాట బడ్జెట్ సిడి దేశ్ముఖ్ గారు. మొరార్జీ దేశాయ్ గారు ఏంటంటే ఓవరాల్గా పదిసార్లు పెట్టారు, కన్సిస్టెంట్గా అంటే ఒకేసారి వరుసగా ఏడు సార్లు పెట్టలేదనమాట. ఓకే, ఎందుకంటే వివిధ శాఖల్లో పనిచేస్తారు మొరార్జీ దేశాయ్ గారు, ప్రధానమంత్రికి కూడా చేశారు మనకి మొరార్జీ దేశాయ్ గారు. మరి ఇక్కడ తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుంచి ఆర్థిక మంత్రిగా ఉన్నారండి నిర్మలా సీతారామన్ గారు. అదే ఏడాది మోదీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చాక ఆమె తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే కొన్ని ఇంటర్మ్ బడ్జెట్లు పెట్టారు, ప్లస్ అలాగే రెగ్యులర్ బడ్జెట్స్తో అన్నీ కలిపి ఇది సెవెంత్ బడ్జెట్ అవుతుంది అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనం తీసుకుంటే బడ్జెట్ సమావేశాలు కూడా కంపల్సరీగా మనం ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్లమెంట్ అనేది ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు సమావేశం అవుతుందండి. బిఎండబ్ల్యూ అంటాం మనం కోడ్ ప్రకారం. ఓకే, పార్లమెంట్కి అనమాట మొత్తం పార్లమెంట్ సభ్యులందరూ బిఎండబ్ల్యూ కార్లో వస్తారని గుర్తుపెట్టుకోవాలి. బి అంటే బడ్జెట్, ఎం అంటే మాన్సూను, డబ్ల్యూ అంటే ఓకేనండి వింటర్ సెషన్స్ అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇవ్వండి మనకి. ఓకే, ఈరోజు polity current affairs questions. Next వీడియోలో మళ్ళీ మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ Current affairs అండ్ ఇతర కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.